పారు, పెళ్లి వాళ్ళు వచ్చి చాలా సేపు అయింది. వరపూజకి అంతా సిద్ధమయ్యారు. నువ్వు ఇక్కడ కూర్చుంటే ఎలా?
పార్వతి రానే లేదు చూశారా? ఇంటికి పెద్దలుడు పెద్ద కూతురు కదా, స్వయంగా వెళ్ళి పిలవండి అంటే పోస్ట్లో శుభలేఖ పంపుతారా?
అబ్బబ్బబ్బబ్బబ్బా,
వచ్చిన చుట్టాలంతా పెద్ద కూతురు ఏదని అడుగుతుంటే నోరు నొప్పుకోలేక చస్తున్నాను.
చస్తున్నావా? నీకు పుణ్యం ఉంటుంది, ఆ పని మాత్రం చేయకు. పద పద.
అబ్బా, నాకు గుండె దడగా ఉంది, నేను రాలేనండి.
నిన్ను చూస్తుంటే నాకు దడగా ఉంది.
అమ్మగారు అమ్మగారు, పెద్దమ్మ గారు వస్తున్నారు.
వచ్చిందా? నాకెక్కడికి పోతుంది? అదిగో వచ్చింది. పద పద.
ఉండండి. అమ్మా అమ్మా అమ్మా, వచ్చావా తల్లి? నీకోసమే ఎదురు చూస్తున్నాను. అసలు రావేమోననుకున్నానమ్మా.
ఎందుకు రానమ్మా?
అమ్మాయి గారు, అమ్మగారికి వెయ్యి ఏనుగుల బలం వచ్చింది. బాబేడమ్మా, మీ ఆయన రాలేదు?
వెనకొస్తున్నారమ్మా.
నా కోసమని ముందుగా వచ్చావా తల్లి? నా తల్లి
ఇందిరెక్కడమ్మా?
పెళ్లి కూతురుగా ఏమోలో కూర్చుని ఉంటుంది.
అయింది, అమ్మాయి గారు అల్లది అణిగిపోయిందన్నమాట.
నమస్కారం అండి.
బావా, ఆడవాడంతా బాగానే ఉంది. మన పంచాయతీ బోర్డుకి ఏమైనా చందా ఇస్తారేమో.
మనం ఇస్తే పుచ్చుకుంటారు.
అంతేనా?
నమస్కారం అండి.
వచ్చారు, దారి కట్టేందుకు లోపలికి వెళ్ళండి.
అలాగే వెళ్దాం నాయన.
వేడి చల్లారినట్లేదే.
నమస్కారం అండి.
నమస్కారం. నమస్కారం. ఏ నాయనా, కులాసా?
కులాసేనండి.
మీ అబ్బాయా?
అవునండి.
పేరేం పెట్టారు?
వీరభద్రరావు.
తాతగారు పేరు పెట్టారనమాట.
అవునండి.
చాలా సంతోషం. అయినా ఇలా రా.
తాతయ్య వెళ్ళైనా వెళ్ళు.
ఏమండి, మీరు నిజంగా తాతయ్య?
అవును బాబు, స్వయంగా నీ తాతయ్యను.
పుట్టిది మీరు మా తాతయ్య అయితే మా ఇంటికి రారే?
లేదు బాబు, ఇన్నాళ్ళు తీరిక లేక రాలేదు. ఇక ముందు తప్పకుండా వస్తాను.
వీడోడు సంకనెక్కాడు.
తాతయ్య స్వయం మా తాతయ్య.
మంచి మనోడే దొరికాడు. కానీ ఇలా రండి మాట.
ఇందు అక్క, ఇందు అక్క, నువ్వైనా ఆస్తిమంతుణ్ణి పెళ్లాడుతున్నావు, అమ్మని నాన్నని ఆనంద పెడుతున్నావు, అదే చాలు. అక్క.
కమలా, పెళ్లి కూతుర్ని తీసుకురామంటున్నారు.
ఎప్పుడెప్పుడా అంటూ ఎప్పుడూ రెడీ అయి కూర్చుంది.
పెళ్లి కూతురు అక్కగా రెడీ కావద్దా?
నేను రెడీయే, ఇలాగే వస్తాను.
ఇలాగా చాలు గాని ఇవి కట్టుకో, త్వరగా కానీ.
పర్వాలేదు లేవే, నీకు కావాలి గాని ఇవన్నీ నాకెందుకు?
ఏ, నీ దరిద్రం అందరికీ చూపించాలనా? నలుగురిలో నన్ను నవ్వులు పాలు చేయాలనే?
నాన్న, నేను పేదరాలని అందరికీ తెలుసు. ఆ చీర కట్టుకుంటే మారుతానా? నేనెటు పేదవాడి భార్యని.
కానీ నువ్వు ఇక్కడికి పేదవాడి భార్యగా రాలేదమ్మా. ఈ పట్టాభిరామయ్య కూతురుగా వచ్చావు, ఇందిరకి అక్కగా వచ్చావు. ఇలాంటి చీర కట్టుకుని దాని వెంబడి వెళ్తే చూసే వాళ్ళు ఏమనుకుంటారు?
వెంట వెళ్ళను, పది అడుగులు ఎడంగానే ఉంటాను. అక్కడికి ఎవరైనా అడిగితే నేను పెళ్లి కూతురికేమీ కానని చెప్పండి. పెళ్లికని పట్నం నుంచి పని మనిషిని పిలిపించామని చెప్పండి. ఏమ్మా పారు, అలా వెళ్తున్నా?
సరే.
అక్కయ్య పట్టు చీర కట్టుకోదటమ్మా, అలాగే తిరుగుతుందట.
దాని ఇష్టం వచ్చినట్టు తిరగనీయండమ్మా.
ఆహా, మంచి దర్జాగా ఎందుకు కూర్చున్నారు? లేవండి లేవండి, పెద్దవాళ్ళ కోసం.
పేదవాడికి భగవంతుడిచ్చిన పెన్నిధే ఊరు.
అయ్యో, నా రబ్బలు దుడ్లేవి?
ఏమిటమ్మా, ఏం జరిగింది?
నా రబ్బలు దుడ్లమ్మా, ఇక్కడే పెట్టాను, కనిపించడం లేదు.
ఇక్కడే పెడితే ఏమవుతాయమ్మా? అయినా పెళ్లి సందడి, కాస్త జాగ్రత్తగా ఉండొద్దు.
ఏమిటి ఏమిటి ఏమైంది?
అమ్మాయి రవాణా దుద్దులు కనిపించడం లేదట.
అయ్యో, ఈ గదిలోకి ఇంకెవరు రాలేదు నాన్న.
మరి ఏమైనట్టు? ఎక్కడ ఎగిరిపోయా? ఎక్కడ ఉంటాయి చూడండి.
అమ్మా, పార్వతుడికి ఎక్కడున్నాడు చూడమ్మా, వాడే ఇందాక దుడ్లు తీశాడు, వాళ్ళ అమ్మకు కావాలన్నాడు.
ఇందిరా
అనుండొచ్చు, కానీ వాడు తీయడు.
ఎక్కడ ఆ దొంగ? ఎక్కడ?
నాన్న ఇలా పిలవండి అన్నయ్య, నేను తేల్చిస్తాను. అడుగో.
ఏమిటా గొడవ?
అంకెక్కారా దొంగ గాడిద, దిగరా దిగు.
ఏమిటది?
వీడిని సోదా చేయాలండి, మన కోడలు రవ్వలు దొంగిలించాట.
చిచి, నీకేమన్నా మతుందా పోయిందా? పసిపిల్లవాడిని పట్టుకుని ఏమిటా మాటలు?
వాడి సంగతి నీకేం తెలుసు విశ్వనాథం? వీళ్ళ వంశమే దొంగ వంశం. వీడు దొంగ, వీళ్ళ నాన్న దొంగ, వీళ్ళ తాత దొంగ.
పట్టాభి,
ఏదరా ఎక్కడ పెట్టావు? ఎవరికిచ్చావరా చెప్పవే. ఏది ఎక్కడ కనిపించలేదే.
నర్మయ్ బాబు,
ఎందుకు మూయాలి నోరు? అంత తేలిగ్గా వదిలిపెడతారేమిటి? దీని సంగతి ఏమిటో తేల్చుకుంటాను. అది అమ్ముకు చేయడమో, పెట్టెలన్నీ వెతకండి.
పార్వతిని అడగండి, అడిగి చూడండి.
అడగకపోతే ఊరికే వదిలిపెడతా.
చూడండి, ఎక్కడ దాచుకున్నాను వెతుక్కోండి, నన్ను కూడా సోదా చేయండి, పోలీసులకు అప్పగించండి. పేదవాళ్ళైనంత మాత్రాన దొంగతనాలు చేయను నాన్న. కష్టపడి సంపాదించుకుంటారు, కలిగినంతలోనే కాలం వెళ్ళపుచ్చుతుంటారు. తిని కూర్చోవడం కంటే తెలియని మనమే పేదవాళ్ళ శ్రమని దొంగిలిస్తాం, దోచుకుని పెట్టెల్లో దాచుకుంటాం.
పార్వతి,
కలిగిన వాళ్ళు దొంగతనం చేస్తే అది అదృష్టం, నలిగిన వాళ్ళకి అదృష్టం పట్టినా అది దొంగతనం. అనండి, ఇది మీ లోకం, డబ్బున్న వాళ్ళ లోకం. డబ్బే లోకాన్ని నడిపించే కాదు. ఇక్కడ మాలాంటి మనుషులకి మమతలకి చోటు లేదు.
అమ్మా పార్వతి, వెళ్దాం పదండి.
పద.
అమ్మా పార్వతి, పార్వతి, ఈ తప్పంతా నాది. ఈ ఇంట్లో మాట సాగని దాన్ని, నిన్ను పిలిచి అవమానిస్తుంటే పెదవి కదపలేని దాన్ని.
అమ్మా, అయినా తల్లిగా అడుగుతున్నాను, అప్పకాలైందాకన్నా ఉండిపో తల్లి.
ఉన్నది చాలమ్మా. పుట్టిల్లన ప్రేమ కొద్దీ వచ్చాను, పుట్టెడు నింద మూట కట్టుకున్నాను, ఇంకెందుకమ్మా?
పారు, నన్ను దుఃఖ పెట్టిపోతావా అమ్మా?
లేదమ్మా, ఇంకా దుఃఖపడకుండా పోతున్నాను. కన్న వాళ్లే చేసిన అవమానాన్ని మింగలేక, అభిమానాన్ని చంపుకోలేకపోతున్నాను.
మళ్ళీ ఇక్కడ పెట్టారు కొలుపు.
ఏమండి, పార్వతి వెళ్ళిపోతుందట, మీరన్నా ఉండమనండి. మనకున్నదే ఇద్దరు బిడ్డలు, అందులో మళ్ళీ తేడాలు ఎందుకు చెప్పండి? ఉండమనండి, మీ నోటి మీదుగా పార్వతిని ఉండమనండి.
మింగ మెతుకు లేకపోయినా మీసాలకు సంపంగా ఉన్నాయట. కూటికి లేకపోయినా నీటికేం లోట్లేదు. పోనీ ఏదో ఒక రోజు వాళ్ళే వచ్చి కాళ్ళ మీద పడతారు.
పట్టాభి గారు, ఒకప్పుడు నేను మీ ఆశ్రయంలో పెరిగాను. ఆ కృతజ్ఞతతోనే మీరెన్ని అక్రమాలు అన్యాయాలు చేసినా సహిస్తూ వచ్చాను. మీకు డబ్బుందన్న అహంభావమే తప్ప కూతురు అన్న ఇంగితం అణుమాత్రం కూడా లేదు. ఆ కలిమే లేకపోతే నువ్వెందుకు పనికిరావు. కలిమిలేములు కావడి కుండలు. డబ్బు వస్తుంది పోతుంది, కానీ మనుషులు మమతలే శాశ్వతాలు. మనిషే డబ్బులు సంపాదిస్తాడు, ఆ మనిషే సంపదల్ని సర్వాన్ని సృష్టిస్తాడు. అలాంటి మనుషుల్ని, మానవ విలువల్ని డబ్బుతో కొలిచే మీరు మనుషులు కాదు, రాక్షసులు. ఏమిటి, మేము మీ కాళ్ళ దగ్గరకు రావాల్సి వస్తుందా? రాదు, ఎన్నటికీ రాదు. మీ మా మధ్య పెరిగిన ఈ ఆస్తులు అంతస్తులు నశించే వరకు మళ్ళీ మీ ముఖం కూడా నేను చూడను. ఎప్పటికైనా మీరే మా కాళ్ళ దగ్గరకు రావాల్సి వస్తుంది. అంతవరకు మీ గడపే కాదు, ఈ నేను కూడా నేను తొక్కను. చచ్చిపోయిన నా తల్లి సాక్షిగా నేను చెబుతున్నాను. పద పార్వతి, పద.
పార్వతి, పార్వతి, అమ్మా పార్వతి, పార్వతి, పుట్టింటి నుంచి పసుపు కుంకుమ తీసుకోకుండా వెళ్ళకూడదమ్మా. తీసుకో, ఇవి కూడా తీసుకోమ్మా.
వద్దమ్మా, పుట్టింటికి నాకు రుణం తీరిపోయింది. వస్తానమ్మా.
పార్వతి, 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 పార్వతి.
ఏరా, నీ ఎల్లుడు గొప్ప చూపుకోవడంలో స్నేహితుడిని మర్చిపోయావు?
తాతయ్య, దుద్దులు నేను తీయలేదు తాతయ్య. పిన్ని ఇవ్వనంటే అక్కడే పెట్టేశాను తాతయ్య.
వాళ్ళని అడగటం ఎందుకులే బాబు, ఇవిగో దుద్దులు అమ్మకి.
ఏమండి విశ్వనాథం గారు, మీ నగ మీరే పట్టుకెళ్ళండి, మళ్ళీ ఎప్పుడు తేకండి.
అదేమిటి, నేను మీ నాన్నకు స్నేహితుణ్ణి, మీ తాతగారికి ఎంతో రుణపడి ఉన్నాను.
కనుకే నన్ను చదివించారు, చాలా చేశారు. అంత మాత్రం చేత పేదవాళ్ళం కదా అని మమ్మల్ని ఈ కానుకలతో కట్నాలతో చిన్నబుచ్చుద్దండి.
బాబు, ఈ ఉత్తరం చూడు, దస్తూరి పోల్చుకున్నావా?
మా తాతగారిదేనండి.
ఒక్కసారి చదువు నాయన,
విశ్వం, ప్రతి ఉత్తరంలో నా రుణం తీర్చుకోలేదని పదే పదే రాస్తున్నావు. నీవు రుణం తీర్చుకోవటానికి శంకరం ఉన్నాడు. వాడిని కంటికి రెప్పలా కాచి ఉండు, అదే చాలు.
తర్వాత కూడా చదువు నాయన.
మరో విషయం, నిన్ను నేను దూరం చేస్తున్నట్టు బాధపడుతున్నావు. లేదు, నీవెప్పుడు వచ్చినా ఈ ఇంటి వాకిళ్ళు నీకు తెరిచే ఉన్నాయి. శంకరం కూడా కాదనడు.
ఆ నాయన, చూశావా నాకు ఎటువంటి హక్కులు అధికారాలు ఉన్నాయో తెలుసుకున్నావా?
క్షమించండి.
వస్తాను నాయన. బాబు రామదాస్, వెళ్ళొస్తా. బాబు వస్తా,
నిజంగా మళ్ళీ వస్తావా తాతయ్య?
తప్పకుండా వస్తాను నాయన.
నా కోసమని ముందుగా వచ్చావా తల్లి? నా తల్లి వద్దమ్మా, పుట్టింటికి నాకు రుణం తీరిపోయింది.
నమస్కారం. వచ్చారు, దారి కట్టేందుకు లోపలికి వెళ్ళండి.
అలాగే.
మంచి దర్జాగా ఎందుకు కూర్చున్నారు? లేవండి లేవండి, పెద్దవాళ్ళ కోసం. ఇంకా మెతుకు లేకపోయినా మీసాలకు సంపంగా ఉన్నాయి. కూటికి లేకపోయినా నీటికి ఏం లోట్లేదు. పోనీ ఏదో ఒక రోజు వాళ్ళే వచ్చి కాళ్ళ మీద పడతారు.
పట్టాభి గారు, మనిషే డబ్బులు సంపాదిస్తాడు, మనిషే డబ్బులు సంపాదిస్తాడు. ఆ మనిషే సంపదల్ని సర్వాన్ని సృష్టిస్తాడు.